Sripathi Nirmala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మన ఫ్యామిలీ టూ కే సబ్స్క్రైబ్స్ అయ్యారండి. కొంచెం పెద్ద కుటుంబం అవుతా ఉంది, ఫ్యామిలీ అవుతా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ ఒక మంచి వీడియో మీకు ఇవ్వబోతున్నానండి. ఏంటంటే సమ్మర్ వచ్చేస్తుంది, పిల్లలు హాలిడేస్ కదా, ఇంక ఇంట్లో ఉండిపోతారండి. వాళ్ళు ఎప్పుడు చూసినా బయట ఫుడ్ ఇష్టపడతారు కదండి. పానీపూరీలు, కుర్కురేలు, లేసులు, జంక్ ఫుడ్స్ ఎక్కువ ఇష్టపడతారు, కూల్ డ్రింక్స్ ఇష్టపడతారు. ఇంట్లో చేసే ఇడ్లీలు, వడలు, దోశలు లాంటి టిఫిన్ అస్సలు ఇష్టపడరండి. ఉప్మా చేస్తే పిల్లలు తింటారా? అమ్మో మొహం మొహం చిట్లించేస్తారు, నాకొద్దు నాకొద్దు అంటారు. అసలు పిల్లల్ని మన ఇంట్లో ఉండే ఆ దోశ పిండితో, ఇడ్లీ పిండితో, మన ఇంట్లో ఉండే రవ్వతోనే చక్కని కొత్త కొత్త పేర్లు పెట్టి కొత్త కొత్త స్నాక్స్గా చేస్తాం. ఇవాళ పది రకాల దోశలు ఇవాళ చేద్దాం అనుకుంటున్నానండి. ఆ దోశలకి మనం పెట్టిన పేర్లు ఏంటంటే కారం దోశ, ఉల్లికారం దోశ, ఉల్లిగడ్డ దోశ, చికెన్ దోశ, మటన్ దోశ, అలా పేర్లు పెట్టి ఇచ్చామనుకోండి పిల్లలు బాగా తింటారు. ఆ పేర్లనే అట్రాక్షన్ ఉంటుంది అన్నమాట వాళ్ళకి. కాబట్టి ఈరోజు పది రకాల దోశలు మీ ముందు ఉంచుతున్నాను, చూడండి అవి ఎలా ఉంటాయో. సమ్మర్లో పిల్లలు ఎలాగో ఇంటి నిండా ఉంటారు, మనకి చక్కగా హాలిడేస్లో బాగా ఆడుకుంటారు. ఎండలకి వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టాలి. వాళ్ళేమో బయట ఫుడ్ ఇష్టపడతారు. అలా కాకుండా మంచి పోషకాహారం అందించాలంటే ఇంట్లో ఉన్న వస్తువులతోటే క్రియేటివ్గా కొత్త కొత్త పేర్లు చెప్పి పిల్లలకి దోశలు తినిపిస్తాం. ఓకేనండి, రెడీనా అండి? మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే మన ఫ్యామిలీ పెరుగుతూ వస్తుంది, టూ కే సబ్స్క్రైబర్స్ వచ్చారండి. కాబట్టి ఇంక మీద కూడా సబ్స్క్రైబ్ చేయబోయే వారికి, ఇప్పుడు చేసిన వారందరికీ కూడా thank you so much అండి. ఇలాగే నా ఛానల్ని ఆదరిస్తూ ముందుకు తీసుకువెళ్తారని మనసారా ఆశిస్తున్నానండి. ఓకే, వీడియోలోకి వెళ్దామా? హాయ్ ఫ్రెండ్స్, చూసారా పది రకాల దోశలు అని చెప్పాను కదా. మొట్టమొదటి అండి టమాటా కారం దోశ వేస్తున్నాం చూడండి. మనం మామూలుగా చేసుకునే దోశ పిండి దాంట్లో ఇదిగోండి టమాటా కారం, ఎగ్ వేసి టమాటా కారం. ఎందుకంటే ఎగ్ లేకుండా ఒట్టి కారం వేసి ఇచ్చామనుకోండి మన పిల్లలు ఇష్టపడరు. ఇదంతా కేవలం సమ్మర్ హాలిడేస్లో మన పిల్లలు అట్రాక్ట్ చేయడం కోసమే ఈ ప్రయత్నం అంతా. చూడండి ఈ టమాటా కారము, టమాటాలు, మిర్చి, ఎండుమిర్చి, ఒక తెల్లగడ్డ వేస్తాము. ఇలా చేసుకుంటాం కదండి. దీన్ని చూస్తారా అలా బాగా చక్కగా స్ప్రెడ్ చేయాలి. ఇవన్నీ కూడా పిల్లలు ఇష్టంగా తినడం కోసం మనం చేసే ప్రయత్నాలేనండి. మాకైతే చిన్నపిల్లలు ఎవరు ఉండరు మా ఇంట్లో. నా మా ఏరియాలో పిల్లలందరూ నా దగ్గరకు వస్తుంటారు గార్డెన్ వర్క్ చేయడానికి, గార్డెన్ చూడడానికి, ఆడుకోవడానికి. మా మా మనవాళ్ళు మనవాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారండి. అందుకని మా ఏరియా పిల్లలందరినీ నేను బాగా చేరదీస్తూ ఉంటాను. వాళ్ళ కోసం అన్నమాట ఈ ప్రయత్నాలన్నీ. ఫస్ట్ దోశ రెడీ. ఇప్పుడు రెండో దోశ అండి.
శనగల పొడి, ఎగ్. ఈ ఎగ్ మాత్రము మస్ట్ అండ్ should అండి, ఎందుకంటే ఈ టేస్ట్ లేకపోతే పిల్లలు తీసి తినరు కదా. ఈ శనగల పొడి కథ ఏంటంటే, మనము అన్నంలోకి నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటాం కదండి, ఆ పొడి అండి ఇది. పుట్నాల పప్పు, తెల్లగడ్డలు, ఉప్పు ఇవి వేసి మనం పొడి కొట్టుకుంటాం కదా, నెయ్యి వేసుకొని రైస్లో వేసుకొని తింటాం కదండి, ఆ పొడి ఇది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎమ్మ ఎమ్మగా ఉంది, చాలా బాగుంది. పైన కొంచెం నూనె చూడండి ఒకసారి ఎంత ఎంత బాగా రోస్ట్ అయిందో చూసారా, సూపర్. బాగా ఎర్రగా కాలిన తర్వాత రెండు వైపులా చక్కగా ఉంటుందండి దోశ. ఇప్పుడు తీసి వేసుకోవచ్చు మనం. మూడో దోశ అండి. అలాగే చూడండి, పెనం కాలి ఆ దోశ వేసేటప్పుడు ఈ సౌండే కదా చాలా బాగుంటుంది. ఇది ఎగ్ లేకుండా ఉల్లికారం దోశ అండి. ఉల్లికారం అంటే మరి మా సైడ్ ఉల్లికారం అని మేము దేన్ని అంటామంటే, ఉల్లిపాయలు, కేవలం ఉల్లిపాయలు, మిర్చి, ఈ రెండే నూనెలో వాడ్చి చట్నీలాగా చేసుకుంటాం అన్నమాట ఉల్లికారం. చూసారా, ఇది ఉల్లికారం. దీన్ని స్ప్రెడ్ చేస్తాం, ఎగ్ లేదండి దీనిలో. ఉల్లికారం దోశ అండి, ప్లెయిన్ దోశ. ఇందులో వా ఎంత బాగుందో కదండి ఉల్లికారం దోశ. వావ్, ఇది పిల్లల కన్నా మనకు బాగుంటుంది అనుకుంటా. ఓకే, నెక్స్ట్ అండి. నెక్స్ట్ ఏం దోశ శైలజ?
నెయ్యిదా?
నెయ్యి కారం దోశ పోస్తామా?
కా- ఆ, కారం నెయ్యి.
కారం నెయ్యి.
మిరపకాయ చట్నీ.
ఇక్కడ చూడండి అన్నీ రెడీగా ఉన్నాయి దోశలకి. చికెన్ మటన్ కూడా అండి. ఇదండి మసాలా దోశ కూడా.
మసాలా దోశ వేద్దామా?
ఓకే, ఇప్పుడు మసాలా దోశ చేస్తామండి.
మసాలా వేసిన తర్వాత ఇది ఫోల్డ్ చేసేదండి.
రౌండ్గా ఫోల్డ్ ఫోల్డ్గా రౌండ్గా. వావ్, ఇప్పుడు మసాలా దోశ
మధ్యలో వేసేసి
చూడండి మసాలా దోశ. ఈ ఉల్లగడ్డ అదే పొటాటో పల్లె పల్లి చేసుకోవడం మనకు తెలుసు కదండి, మసాలా దోశలో పెట్టుకునే అది. ఈ మసాలా ముందుగా తయారు చేసి పెట్టుకున్నామండి.
పొటాటో, పచ్చిమిర్చి అవన్నీ వేసి చేసి పెట్టుకున్నాం. తెలుసు కదా ఎలా చేసుకుంటాం ఉల్లగడ్డ పల్లెం. అది చేసుకొని పెట్టుకొని దాన్ని మనం దీనిలో వేసి మసాలా దోశలాగా పిల్లలకు చేసి ఇవ్వచ్చండి. ఇది బాగానే తింటారు పిల్లలు మసాలా దోశ అంటే. చూద్దాం ఎలా తింటారో. చూడండి, దీన్ని ఇలాగా చక్కగా ఫోల్డ్ చేసుకొని వావ్, మసాలా దోశ రెడీ. చూసారా? గుడ్, మసాలా దోశ రెడీ అయిపోయిందండి. ఇదండి గీ. వావ్, ఈ పెనం కాలింత సౌండే బాగుంటుంది కదా. ఇప్పుడు ఇందులో కారం వేసి బాగా నెయ్యి వేస్తాం. చూసారా, మంచి ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి వేసి ఆ కారం వేసి అదంతా బాగా స్ప్రెడ్ చేస్తాం. నెయ్యి వేస్తాం కదండి, ఆ కారంకి నెయ్యి పడితే చక్కగా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మనం వేడివేడి అన్నంలో కూడా నెయ్యి కారం వేసుకుని తింటాం కదా, అలాగే దోశ కూడా. చూసారా అండి నెయ్యి కారం దోశ ఎలా ఉందో? చూడడానికి ఇప్పుడే తినాలనిపిస్తుంది నాకైతే. మా వాళ్ళు ఇవన్నీ కంప్లీట్ అయ్యే వరకు నాకు పెట్టేటట్టుగా లేరు. <laughs> చూడండి. అదేం లేదండి, జస్ట్ I'm kidding. మా పిల్లలు అందరూ వస్తారు కదా, వాళ్ళందరూ వచ్చాక వాళ్ళతో కూడా కూర్చొని కలిసి వాళ్ళకి పెడుతూ వాళ్ళ వాళ్ళ దగ్గర టేస్ట్ కనుక్కుంటూ తినాలని నా ప్లాన్ అంతే. అలా ఆశ తింటాను. చూసారండి, నెయ్యి కారం దోశ రెడీ. ఓకే, నెక్స్ట్ ఏం దోశ?
అంటే carrot
Carrot dosa. Next carrot dosa అండి. క్యారెట్ అంటే మన పిల్లలు వాక్ అంటారు, వామిటింగ్ అంటారు. అమ్మో మాకు నచ్చదు క్యారెట్, అసలు ఏం తినాలన్నా ఇష్టపడరు. క్యారెట్ బీట్రూట్ అంటే అసలు ఇష్టపడరు. కాబట్టి వాళ్ళకి క్యారెట్ దోశ పోసిచ్చామనుకోండి, అది బాగా పై పైన ఎర్ర ఎర్రగా కనబడుతుంది, కలర్ఫుల్గా, ఒక మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. దాని మీద ఇంకొంచెం టేస్ట్ కోసం పచ్చి కొబ్బరి అండి, కొద్దిగా పచ్చి కొబ్బరి వేస్తాం. ప్లెయిన్గా పచ్చి కొబ్బరి, క్యారెట్,
ఆ తర్వాత కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర పైన. వావ్, నాకు ఇవన్నీ చూస్తుంటే నోరు ఊరుతా ఉందండి, తినాలనిపిస్తుంది.
కాస్త నెయ్యి వేసుకుందాం.
కొంచెం నెయ్యి వేద్దాం.
కలర్ఫుల్ దోశ అండి ఇది. ఎంత బాగుంది కదా కలర్ఫుల్ దోశ.
Orange, white, green.
మూడు రంగుల జెండా లాగుందండి. కాషాయ వర్ణము, తెలుపు, ఆకుపచ్చ, అన్ని కలర్స్ ఇక్కడే ఉన్నాయి కదా. అసలు ఈ క్యారెట్ పిల్లలకి ఎంత అవసరమో, ఆ ఏ విటమిన్, ఆ క్యారెట్లో ఉన్నటువంటి పోషకాలు ఎంత అవసరమో పిల్లలకి. కానీ తినరండి, ఎంత మొత్తుకున్నా తినరు. పచ్చివే కొరుక్కుని తినమని కూడా మనం పిల్లలకి ఇస్తుంటాం కడిగి, అయినా తినరుగా. అందుకని ఈ ప్లాన్ వేస్తాము. దాంతోపాటు పచ్చి కొబ్బరి కొంచెం వేస్తే ఇంకొంచెం టేస్ట్ అనమాట. వావ్, చూసారా, బ్యూటిఫుల్ కలర్ఫుల్ దోశ. ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఈ ఈ పల్లీల చట్నీ అన్నా వాళ్ళకి నచ్చదు. కాబట్టి వాళ్ళని మాయ చేయడం కోసం ఈ పల్లీ చట్నీని ఏం చేద్దామంటే దోశ మీద వేస్తాం. ఇప్పుడు పల్లీల చట్నీని ఎగ్గేసి దాని మీద చట్నీ వేసి అది ఒక వెరైటీ దోశగా అందిస్తాం పిల్లలకి. ఈ దోశలు తినడమే ఒక గగనం అంటే మళ్ళీ పల్లీల చట్నీ దోశ అంటున్నారా కదా, చాలా విడ్డూరంగా ఉంది కదా. విడ్డూరమేనండి. ఆ పల్లీల చట్నీతో పాటు పిల్లల దగ్గర దోశ తినిపించాలన్నా ఇడ్లీ తినిపించాలన్నా ఇదో కొత్త ఐడియా అన్నమాట. నేను చేశాను, సక్సెస్ అయ్యాను, మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇది మామూలుగా మనం హోటల్కి వెళ్తే బయట ఇవి ఉంటాయి కదండి, బండిలు పెట్టుకొని టిఫిన్ చేసే దగ్గర ఒకసారి నేను తిన్నానండి. ఇట్లాగా గుడ్డు దోశ అని అడిగితే ఆ పల్లీల చట్నీ వేశాడు, ఎర్ర కారం వేశాడు, మళ్ళీ నూనె పోసాడు అట్లా. అందుకోసం అప్పుడు చూశాను, ఓ ఇదేదో బాగుంది, ఇది మనం కూడా చేద్దామనే ఉద్దేశంతో ఈ పల్లీల చట్నీ ఇచ్చి దోశ అయితే కారం అయితే వేయడం లేదు, ఎగ్ పల్లీల చట్నీ మాత్రం వేసాము. ఆల్రెడీ దానిలో ఉప్పు అవి ఉంటాయి కదా, పచ్చిమిర్చి వేసింటాం చట్నీలో, కాబట్టి నో ప్రాబ్లం. టేస్టీగా ఉందండి ఇది కూడా. ఇంతకుముందు నేను ఒకసారి తిన్నాను, ఇవన్నీ నేను టేస్ట్ చేసినవే, కొత్తగా కాదు. ఎక్సలెంట్.
పెట్టేద్దాం.
ఓకే
సైడ్గా వేసి చట్నీ.
ఓకే. ఇవి మళ్ళీ హాట్ ప్యాక్లో వేస్తే క్రిస్పీనెస్ పోతుంది.
మటన్ దోశ, మటన్ దోశ చెయ్యి.
నెక్స్ట్ మటన్ దోశ. ఈ సౌండ్ రాకపోతే దోశలు బాగోవండి, సై అనే సౌండ్ రావాలి. ఇదిగోండి మటన్ మటన్ కర్రీ ఉంది. మటన్ కర్రీ చేసాం కదా, ఆ గ్రేవీ అన్నమాట. ఆ గ్రేవీ వేసి కొంచెం ఫస్ట్ స్ప్రెడ్ చేద్దాం.
కర్రీలు వేసుకుని తినమంటే పిల్లలు తింటారండి. ఇప్పుడు అన్నీ ఫ్రైడ్ రైస్ కావాలి, చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలి, గోబీ రైస్ కావాలి, తండూరి కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటారు పిల్లలు.
Chicken Manchuria.
Chicken Manchuria, chicken tandoori, chicken lollipop ఇవి అడుగుతారు.
ఇది వేసేసి
చూసారా, మటన్ని చిన్న చిన్న పీసెస్గా స్మాష్ చేసుకుంటామా, దాన్ని అలా స్ప్రెడ్ చేసేస్తాం. ఇది అంతే అండి, ఇది ఇంకా తిప్పడానికి లేదు. మటన్ అది బాయిల్డ్ మటనే కదా. ఓకే, మటన్ దోశ రెడీ అండి. ఇప్పుడు ఎన్ని ఎన్ని దోశ నేను లెక్క పెట్టి చేయలే. ఇప్పుడు అండి ఆనియన్ దోశ. ఇది కొంచెం లావుగా పోయాలి, సన్నగా పోయకూడదు, పలచగా పోయకూడదు దీన్ని. చక్కగా దీని మీద ఆనియన్స్ వేసేస్తే ఆనియన్ దోశ. తమిళనాడు పక్క వెళ్తే అండి ఊతప్పం ఊతప్పం అంటారు దీన్ని. ఇంతలా మందంగా దోశ పోసి దానిపైన మందంగా ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి ఉంటారు. అవన్నీ వేసేసి ఇచ్చేస్తారు. అదే మనకి ఊతప్పం అంటారు. మనమేమో దీన్ని ఆనియన్ దోశ అంటాం. అదేండి చూసారా, ఆనియన్ దోశ కూడా రెడీ అయిపోయింది. Wow, excellent onion dosa. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్
మిరపకాయ
ఇదిగోండి మిరపకాయ కూరతోటి ఒక దోశ అండి ఇవాళ.
ఎవరు తెలియదు మిరపకాయ కూర అనేది.
మిరపకాయ కూర అంటే అది చూపించమ్మా, కొంచెం కప్పులో చూపించు. ఇది టమాటా, మిర్చి, తెల్లగడ్డలు, ఆనియన్స్ అన్నీ వేసి నూనెలో వేసి రుద్దే బాగా మెత్తగా రుద్దేస్తామన్నమాట. ఇది ఒక మిరపకాయ కూర అంటాం. ఈ కూరని దీని మీద వేస్తాం ఇప్పుడు చూడండి.
పిల్లలు తినరు పిల్లలు.
పిల్లలు ఆ కూర అస్సలు తినరండి అన్నంలోకి అయితే. ఇలా దోశలోకి చేసి ఇచ్చామనుకోండి చచ్చినట్టు తింటారు
ఎగ్గేసి చేద్దామా? ఎగ్గేసి చేస్తే దోశ ఎగ్ వేసి దాన్ని వేసి చేస్తే తింటారు.
తింటారు. అయితే ఎగ్గేస్తాంలేండి, ఎగ్గేయకపోతే మళ్ళీ టేస్ట్ రాదు కదా, వాళ్ళు టేస్ట్ కనిపెట్టేస్తారు. కాబట్టి
ఎగ్గులు అయితే తెలియదు.
ఎగ్ వేసి చేసేస్తే ఆ కర్రీస్ కూడా తినేస్తారండి. చూద్దులే.
లాస్ట్
ఇప్పుడు దీని మీద ఈ కర్రీ వేసి స్ప్రెడ్ చేస్తాం. ఇలాగ పిల్లలు ఏ కర్రీ తినరో ఆ కర్రీని ఈ పని చేయండి. వేస్ట్ చేసి మనం ఎంతెంతో డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం, కుక్కలకు వేస్తుంటాం, సర్వెంట్లకు ఇచ్చేస్తుంటాం, ఆ కూర తినలే ఈ కూర తినలే అని. అలాంటి బాధలు ఇంకొద్దండి. ఈ కొత్త ఐడియాస్ నేర్చుకోండి. ఏ కూర వాళ్ళు వద్దన్నారో ఆ కూరని ఇలాగ దోశ మీద వేసి ఇచ్చేయండి.
సపరేట్ చేసిస్తే
చక్కగా తినేస్తారు పిల్లలు. అయితే ఒక ఎగ్ మాత్రం వేయడం మర్చిపోకండి. ఎండలు మండిపోతున్నాయండి. అసలు కిచెన్లో ఒక అరగంట నిల్చుకుంటే కూడా మన వల్ల కాదు, అంత ఎండలుగా ఉందండి. ఈ ఎండాకాలంలో పిల్లల్ని అసలు పట్టుకోవడం చాలా కష్టం, వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం కూడా చాలా కష్టం. ఇలాంటి కొన్ని ట్రిక్స్ ఫాలో అయ్యామనుకోండి, మనల్ని విసిగించకుండా వాళ్ళు తినేస్తారు. మన పని అవుతుంది, వాళ్ళ పని అవుతుంది.
రిపీట్ చేస్తా. ఎగ్ కాలాలి
ఎగ్ కాబట్టి దాన్ని ఫ్లిప్ చేయాలి. చూసారా ఎంత చక్కగా రోస్ట్ అయిందో ఈ
మిరపకాయ
మిరపకాయ కూర దోశ. మిరపకాయ కూర దోశ అండి ఇది. అంతే అయిపోయినండి, పది దోశలు అయిపోయినాయి. ఇంకా తినడము ఆలస్యం. ఇంకా ఇంకా తినడం స్టార్ట్ చేద్దామా?
కదమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, పది రకాల దోశలు చేశానండి. ఆ పది రకాల దోశలు ఇప్పుడు టేస్ట్ చేయాలంటే పిల్లలకే టేస్ట్ చేయాలి. ఎందుకంటే నా కాన్సెప్ట్ అంతా ఏంటంటే పిల్లలు తినడం కోసమే కదా, కాబట్టి వీళ్ళకే పెడుతున్నాను ఇప్పుడు. మా పిల్లలందరూ వచ్చారు చూసారా? హాయ్ చెప్పండి. దమ్మా దోశలు దమ్మా. ఫస్ట్ ఏం దోశ పెడదాం?
క్యారెట్ దోశ పెట్టు.
ఫస్ట్ క్యారెట్ దోశ పెడదామా? ఓకే, చూసి ఫస్ట్ క్యారెట్ దోశ పెడదామండి. తర్వాత ఇది మిరప మిరప చెప్పాను కదా, మిరపకాయ కూర దోశ ఇది. ఇదైతే నెయ్యి కారం, నెయ్యి కారం దోశ, పల్లీల చట్నీ దోశ, వావ్ మటన్ దోశ. ఇది మటన్ దోశ. అబ్బా ఇది బాగా పీసెస్ పీసెస్ అయిపోయిందండి.
ప్లెయిన్ దోశ పెట్టు.
ఆనియన్ దోశ, ఆనియన్ దోశ, ఉల్లికారం దోశ, మసాలా దోశ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఓ ఇంకా రెండు ఉన్నాయండి.
శనగ టమాటా,
ఇది శనగల పిండి, శనగల పొడి దోశ, శనగల పొడి దోశ, టమాటా కారం దోశ.
శనగ టమాటా.
ఎలా ఉన్నాయండి దోశలు? దోశలు బాగున్నాయా చెప్పండి గట్టిగా. బాగున్నాయా? దోశ చూడడానికి బాగున్నాయి. తింటారా? అన్నీ టేస్ట్ చేయాలి, ఓకేనా? కొద్ది కొద్దిగా తీసుకోండి, ఒక్కొక్క చిన్న చిన్న ముక్క తీసుకోండి. చిన్న చిన్న ముక్క ఒక్కొక్క దోశ చిన్న చిన్న ముక్క తీసుకొని తినాలి. నేనైతే ఫస్ట్ క్యారెట్ దోశ తిన్నానండి, భలే నచ్చింది నాకు ఇది. కొద్ది కొద్దిగా తీసుకొని తినండి.
సూపర్ చెప్పండి, సూపర్ చెప్పండి.
మసాలా దోశ ఎంత బాగుంది చూడండి. రామా శైలజ, ఝాన్సీ, మీరు టేస్ట్ చేయండి.
ఒక్కొక్క దోశ అన్ని అందరూ అన్ని దోశలు తినాలి. ఓకే, నేను నేను ఇవ్వనా నేను ఇవ్వనా నేను ఇవ్వనా?
అన్నీ దోశలు కొంచెం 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 కొంచెం
పట్టుకో.
అట్లా
ఒక్కొక్కరు అన్ని దోశలు అందరు తినాలన్నమాట. ఎలా ఉంది చెప్పాలి.
అన్ని అన్నీ టేస్ట్ చేయాలి నానా.
ఎలా ఉంది చెప్పాలి దోశలు.
ఒకటే తుంచేయద్దు, ఇంకే చేయి తీసి ఒకటే తుంచేయద్దు, తీసేయి, చేయి తీసి నాని ఇస్తుంది.
చేయి తీసినాను, చేయి తీసి తీసుకో.
చిన్నగా చిన్నగా కొరుక్కొని తిను, చిన్నగా ఒక్కొక్కరు.
ఆ చేతులు తీసుకో, రైట్ హ్యాండ్. Very good. తినండి. ఇప్పుడు ఇది ఏం దోశ అంటే ఎగ్ దోశ. ఎగ్ వేస్తుంది ఇందులో. బాగుందా టేస్ట్?
సూపర్
బాగుందా? ఎలా ఉంది చెప్పండి.
సూపర్ ఉంది.
ఇప్పుడు మసాలా దోశ. కొద్ది కొద్దిగా తీసుకోండి, మీరు కొద్ది కొద్దిగా తీసుకోండి, చిన్నగా తీసుకోవాలి.
అట్లా చిన్నగా తీసుకోండి, గోల గోల.
కొద్ది కొద్దిగా తీసుకొని తినాలి. చాలా బాగుంది. హోటల్లో ఇలాగే ఉంటుంది కదా మసాలా దోశ కూడా, ఇలాగే ఉంటుంది కదా. బాగుందా?
గట్టిగా చెప్పండి.
ఈ మటన్ దోశ ఆల్రెడీ ముక్కలైంది, తీసుకోండి, దీన్ని తీసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకో, కొద్ది కొద్దిగా అందరు తీసుకోండి. దీనికి ఆ అమ్మాయి గుడి ఇవ్వండి. వా భలే ఉంది మస మటన్ దోశ. పట్టురా తీసుకో. నిన్ను తీసుకున్నావా? మ్యాగీ తిన్నావా మటన్ దోశ? సూపర్ ఉందా?
సూపర్ ఉంది నాని, సూపర్ ఉంది,
ఎక్సలెంట్.
సూపర్ ఉందా? సూపర్.
ఇది ముఖ్యంగా దీన్ని పెట్టాలి మీకు.
అది
పాస్ పెట్టుమా. దీని పేరు నేను చెప్పను. పట్టు అంశు, పట్టుకో, చేయబట్టు చేయబట్టు.
అదేనా? అది కాదక్క,
ఇదే మీ మీరు తిని నాకు చెప్పాలన్నమాట, ఇది ఎలా ఉంది చెప్పాలి. మా మీరు కూడా తినండి అమ్మాయి, రండి. మీరు కాదు, నేను చెప్తాను, నేను ఇస్తాను. ఇచ్చానా? పట్టు.
తినని వాళ్ళు కూడా తినాలి.
దీనిలో నీకు చిన్న మొక్క వచ్చింది, పెద్ద మొక్క ఇస్తా ఉండు కొంచెం. మ్యాగీ నీకు ఇచ్చానా ఇది? అంచు ఎక్కడ తినేసావా? ఏది అప్పుడే నేను తినమన్నప్పుడు తినాలి. పట్టుకో.
ఇదమ్మాయి,
దా
ఏదమ్మా నేను ఇట్ట విసురుతా కూర్చోంటాక నేను తిన్న
అదే
రాణిగారి రాణిగారి కోటలో విసిరినట్టు విసురుతా కూర్చోన్నా.
ఇదో ఝాన్సీ, ఝాన్సీ ఇందో.
తర్వాత
ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు తిన్న దోశ ఎలా ఉంది చెప్పండి.
అత ఆ పాపకి,
సూపర్ కాదు, టేస్ట్ ఎట్లుంది చెప్పండి.
ఎమ్మి ఎమ్మి
చిన్న పాపకి, ఎవరు పాప
ఇచ్చాను.
ఎమ్మి ఎమ్మి చెప్పండి, కెమెరాకి చెప్పండి. గొంతులే లేవప్ప,
గట్టిగా చెప్పండి. ఎమ్మి ఎమ్మి. ఇది ఏం దోశ తెలుసా మీకు?
చేతులు.
మిరపకాయ కూర దోశ. మిరపకాయ కూర చేస్తామే ఆ కూర దోశ, ఓకేనా?
అమ్మా అమ్మా మేము గోవా అయితే తినము.
హన్సు ఫీలింగ్
నెయ్యి కారం దోశ తీసుకోండి, కొద్ది కొద్దిగా తీసుకోండి, తీసుకోండి, కొద్ది కొద్దిగా తీసుకొని తినండి. తీసుకోవాలి వెంకీ, తీసుకుందామా? ఆనియన్ దోశ తీసుకోండి. ఆ చిన్న పాపకి ఇవ్వండి, కొద్దిగా ముక్క ఇవ్వండి ఆ చిన్న పాపకి. తీసుకో జిన్ను, తీసుకున్నావా? మ్యాగీ.
తీసుకున్నాను.
ఇప్పుడు క్యారెట్ దోశ చూసారా? దీన్ని తీసుకోవాలి ఇప్పుడు మీరు, దీన్ని తినాలి.
కలర్ఫుల్గా కలర్ఫుల్గా.
కలర్ఫుల్గా ఉంది దోశ, దానిలో క్యారెట్ ఉంది, కొబ్బరి ఉంది. తిని తిని చూడాలి, తిని నాకు చెప్పాలి టేస్ట్. తీసుకోవే, తీసుకో.
ఏ ఇదిలిచ్చేయద్దు, అట్టే తినాలా? ఇదిలిచ్చేస్తున్నావే.
ఎలా ఉంది క్యారెట్ దోశ?
సూపర్.
అన్నీ సూపర్ సూపర్ అని చెప్పకూడదు.
ఎం
బాగుందా బాగలేదా?
బాగుంది.
ఉప్పు సరిపోయిందా?
కారం సరిపోయింది.
గుడ్. కారం సరిపోయిందా? Okay good. ఇది చూడండి,
దానిలో అసలు కాదు.
ఇండ్లల్లో దొంగలు రా మీరందరూ అయితే, ఇంటి దొంగ ఇంటి దొంగలు.
అయితే ఇదే ఇది నెయ్యి కారం దోశ. తినండి, కొద్ది కొద్దిగా తీసుకుని తినండి. అంశు ఎలా ఉంది?
బాగుంది నాన్న.
చెప్పండి, తినేసి ఊరుకుంటే ఎట్లా?
ఏం గమ్మనుండారు, గమ్మనుండారే మీ.
టేస్టీ టేస్టీగా ఉంది.
Taste taste. ఇది ఉల్లికారం దోశ, దీన్ని తీసుకోండి. ఉల్లికారం మా చాలు మా ఆపే.
ఆనియన్ దోశ, మటన్ దోశ, మళ్ళీ వచ్చి
గట్టిగా చెప్పు మరి. కారం దోశ,
కారం దోశ, మళ్ళీ మసాలా దోశ,
మసాలా, Onion dosa,
Onion dosa, నెయ్యి కారం
carrot
నెయ్యి
దోశ,
నెయ్యి కారం దోశ, వెరీ గుడ్.
మిరపకాయ కూర దోశ.
మిరపకాయ కూర దోశ,
ఆనియన్ దోశ.
Very good. బాగున్నాయి కదా అన్ని దోశలు. ఓకే అండి, చూసారు కదా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు.
అన్నీ తిన్నారు కదా.
ఏమి ఇంట్లో చేస్తే తిన ఇలాంటివన్నీ తినరండి, అది నచ్చలే ఇది నచ్చలే అంటారు. కానీ ఇక్కడ పేర్లు మార్చి స్వరూపాలు మార్చి ఇంట్లో ఉన్న కూరలే అవి ఇవి వేసి చేస్తే చక్కగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం.
నో, లైక్ చేయండి, చెప్పండి.
చెప్పండి.
లైక్ చేయండి.
పెట్టు, చేయి పెట్టు పెట్టు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, thank you.